ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. S P N education YouTube channel. So మొత్తానికి గ్రూప్ ఫోర్త్ రిజల్ట్స్ వచ్చేసాయండి, మీకు తెలుసు కదా. అయితే రిజల్ట్స్ చెక్ చేసుకోవడంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. లింక్ ఇవ్వండి సార్, లింక్ ఇవ్వండి సార్ అని చెప్పేసి లింక్ అప్డేట్ చేశానండి. ఆ లింక్ కోసమే ఎలా చెక్ చేసుకోవాలి, మీకు ఒక్క మార్కులు వచ్చినా ఒక టెన్ మార్క్స్ వచ్చినా చాలు, కనీసం ఎగ్జామ్ రాశారు కాబట్టి అతి భారీ సంఖ్యలో పది లక్షల మంది ఎగ్జామ్లో పాల్గొనడం, నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పేజీలకు ఉద్యోగాలు ఉండడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారీ నోటిఫికేషన్ ఇదే అని చెప్పొచ్చు. కాబట్టి వన్స్ మీ రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుందాం, ఓకేనా? So let start. మీకు వీడియో అండ్ కింద చాలా క్లియర్గా లింక్ ఇచ్చానండి. మీరు T S P S C dot G O V dot in official website ద్వారా కూడా గ్రూప్ ఫోర్త్ రిజల్ట్స్ ఆప్షన్ అక్కడ ఇస్తారు, కనిపిస్తుంది చాలా ఈజీగా. దానిపైన క్లిక్ చేశాక వన్స్ మీ hall ticket, group fourth exam రాసినటువంటి హాల్ టికెట్ ఉంటే సరిపోతుంది. మరి హాల్ టికెట్ మర్చిపోతే ఎలా? టీఎస్పీఎస్సి ఐడి అన్నా ఉండాలి, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేస్తే అక్కడ ఆటోమేటిక్గా టీఎస్పీఎస్సి ఐడి అడుగుతుంది. ఐడి మెన్షన్ చేయగానే మళ్ళీ హాల్ టికెట్ అనేది షో కనబడుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి మీ ఎగ్జామ్ వెన్యూ సెంటర్ అయినా ఉండాలి, కనీసం క్వశ్చన్ పేపర్ ఉండి. ఆ మార్గాలు అయితే చాలా ఉన్నాయి. ఎనీవే చాలా నాకు తెలుసు పదిహేను వందల పైచిలకు పేజీలతో ఆ లిస్ట్ ఇచ్చారండి. ఎందుకంటే qualify one is to two ratio చొప్పున క్వాలిఫైయర్ అయినటువంటి లిస్ట్ కూడా సెపరేట్ ఉంచారు. ఇక ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థుల జాబితా మొత్తం సీక్రెట్గా ఒక పీడిఎఫ్లోనే ఇచ్చారు. ఆ పీడిఎఫ్ మొత్తం కూడా చాలా సులభంగా మీరు మొబైల్ నుంచి వన్స్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. లేదా మీ నంబర్ మాత్రం మీరు చెక్ చేసుకుంటే చెక్ చేసుకుంటే కనీసం ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎక్కడెక్కడ డిఫాల్ట్ చేశారు, ఓఎంఆర్ సీట్లో చెక్ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా టీఎస్పిఎస్సి సౌలభ్యం కల్పించింది కాబట్టి ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని గ్రూప్ ఫోర్త్ రిజల్ట్ ఫలితాల గురించి ఆ పీడిఎఫ్ఏ అండ్ సెలెక్ట్ కాబో కాబోతున్నటువంటి అభ్యర్థుల జాబితా కూడా అక్కడ మెన్షన్ చేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా లింక్ ఇచ్చామండి. సో వీడియో కాస్త ఆలస్యం కావచ్చు, కానీ అమృతంలాగా మీరు ఫలితాలు చూసుకోవచ్చండి. వన్ is to two రేషియోలో మీ పేరు ఉంటే నిజంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా. సో ఆ జాబితా మీద వన్స్ మాత్రం చెక్ చేసుకోవాలని చెప్పేసి మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.